రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. నేనైతే మా యొక్క ఈ మిరప సాగులో నాలుగవ స్ప్రేయింగ్ అనేది ఈరోజు నేను చేస్తున్నానండి. నేనైతే ఈ రెండు రకాల మందులను నేను స్ప్రే చేస్తూ ఉన్నాను. మరి మందులు అనేటివి ఎలా వర్క్ చేస్తాయి అనేది మీకు నేను ఒక్కొక్కటిగా చెప్తాను. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేనైతే ఈ మొదటి ఈ పిచికారి కింద మోనో, అస్టాపు, సాపు ఈ మూడింటిని కలిపి నేను స్ప్రే చేశానండి. ఈ రెండవ ఈ పిచికారి కింద హీరో నెంబర్ 1 మరియు ఈ బయోవిటా ఈ రెండింటిని కలిపి నేను స్ప్రే చేశాను. ఈ మూడవ ఈ పిచికారి కింద నేను వచ్చేసి డిసైడ్ మరియు ఇండోఫిల్ వారి ఇండోమైట్ అండి, ఈ రెండింటిని కలిపి నేను స్ప్రే చేశాను. ఈ నాలుగవ ఈ పిచికారి కింద నేను ఈ రెండు రకాల మందులను నేను స్ప్రే చేస్తూ ఉన్నానండి. అవే బెనివియా ఒకటి, ఇంకొకటి వచ్చేసి పెగాసస్ అండి. ఈ బెనివియా మనము స్ప్రే చేసే సమయంలో ఈ మిరప మొక్కలు అనేటి మంచిగా నీట్గా ఉండాలి అంటే ఈ ముడత కానీ ఈ రసం పీల్చే పురుగుల సమస్యలు ఎక్కువగా లేకుండా ఉన్న సమయంలో మాత్రమే మనము ఈ బెనివియా అనే మందుని మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బెనివియాను మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప మొక్కలు అనేటి మంచి గ్రోత్ రావడం, అలాగే ఈ రసం పీల్చే పురుగులు కూడా చాలా వరకు కంట్రోల్ అనేటి అవుతాయి. ఈ మొక్కలు అనేటి మంచి మెత్తదనం రావటానికి, ఈ సైడ్ బ్రాంచెస్ రావటానికి ఈ బెనివియా అనేది ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. ఇందులో వచ్చేసి సయాంట్రా నిల్లిప్రోల్ 10.26% ఓడి రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము ఒక ఎకరానికి ఒక 240 ml మనము తీసుకోవాలి. దీనితో పాటే పెగాసస్ అండి. ఇందులో వచ్చేసి డైపెన్థురాన్ 50% WP రూపంలో ఇందులో ఉంటుంది. అయితే ఈ బెనివియాతో పాటే మనము ఈ పెగాసిస్ని మిక్స్ చేసుకునే సమయంలో దీని యొక్క డోసును మనం తగ్గించుకోవాలి. ఎందుకని అంటే ఈ రెండు కూడా ఈ రసం పీల్చే పురుగుల యొక్క నివారణ కోసమే పనిచేస్తాయి. అలాగే ఈ మొక్కలు అనేటివి మంచి మెత్తదనం రావడానికే పనిచేస్తాయి. కాబట్టి ఈ బెనివియాతో పాటే మనము ఈ పెగాసిస్ని యాడ్ చేసుకునే సమయంలో దీని యొక్క డోసుని మనం తగ్గించుకోవాలి. అంటే ఈ పెగాసస్ వచ్చేసి ఒక ఎకరానికి ఒక 250 గ్రాములు అయితే మనము ఈ 250 గ్రాములను మనము 2 ఎకరాలకు స్ప్రే చేసుకోవాలి. ఈ బెనివియాతో పాటు మనము ఈ మిక్స్ చేసుకునే సమయంలో ఈ రెండింటిని కనుక మనము కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనం కంట్రోల్ చేసుకొని ఈ మొక్కలు అనేటి మంచి గ్రోత్, సైడ్ బ్రాంచెస్ మంచి మెత్తదనం రావటానికి, అలాగే అన్ని రకాల ఈ రసం పీల్చే పురుగులను మనము సమర్థవంతంగా ఈ రెండు రకాల మందులతో మనం కంట్రోల్ చేసుకొని ఈ మొక్కలు అనేటి మంచి రోగ నిరోధక శక్తిని పెంచుకొని మంచి బలంగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మీ యొక్క ఈ మిరప సాగులలో ఇలాంటి సమస్యలు లేని సమయంలో ఈ రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి.
మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అంటే ఈ నాలుగవ ఈ పిచికారి కింద ఈ రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ కొరకు like my video, subscribe to my channel. Friends, మీకు ఈ అగ్రికల్చర్ సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు నాకు comment రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.